హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. రవి మరియు శృతి అయితే వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. వెంటనే ప్రభావతి వెళ్ళి రండి రండి అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళని లోపలికి పిలుస్తూ ఉంటుంది. ముందుగా అయితే కుడికాలు లోపల పెట్టి రండి అని చెప్తూ ఉంటుంది ప్రభావతి రవికి అయితే. వాళ్ళు లోపలికి వస్తారు. వెంటనే ఆ సౌండ్ విని బాలు అయితే డోర్ కొడుతూ ఉంటాడు. గుళ్ళం పెట్టింది ఉంటుంది డోర్కి. వెంటనే మీనా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. బాలు అయితే బయటకి వస్తాడు. వచ్చి ఏంటే ఇది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ సౌండ్స్ విని అయితే ప్రభావతి చాలా కంగారు పడుతూ ఉంటుంది, బాలుగాడు ఏం చేస్తాడో ఏమో అని. వెంటనే బాలు అయితే మీనాతో ఏంటి ఎవరు సౌండ్ వినబడుతుంది, ఎవరు వచ్చారు, మాటలు వినబడుతున్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మనకు తెలిసిన వాళ్ళే వచ్చారు అని చెప్పి మీనా అయితే చెప్తూ ఉంటుంది. వెంటనే బాలు కిందికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి నువ్వా, ఎందుకు వచ్చావురా అని చెప్పి రవి మీదికి వెళ్తాడు. వెంటనే శృతి ఆపి ఏంటి ఏం చేస్తారు ఇప్పుడు, కొడతారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెంటనే ప్రభావతి వైపు బాలు వెళ్ళి అమ్మ తల్లి, అందుకే నా తల్లిగా మారావు అని చెప్పి అయితే అడుగుతూ ఉంటాడు. వెంటనే ప్రభావతి బాలుతో వీడు ఈ ఇంటికి రావాల్సిన వాడే కదా, ఎప్పటికైనా ఇక్కడే ఉండాల్సిన వాడే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే బాలు వీడు ఇక్కడ ఉండాలో ఎక్కడ ఉండాలో నాకు బాగా తెలుసు, నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. రవి మరియు శృతి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా నిల్చొని ఉండిపోతూ ఉంటారు. సత్యం కూడా ఏమీ మాట్లాడకుండా కిందికి చూస్తూ నిల్చొని ఉంటాడు. అసలు ఎందుకు వచ్చారో, ఏ మొహం పెట్టుకొని వచ్చావు మళ్ళీ ఇంటికి, నీకు రావద్దని చెప్పాను కదా అని చెప్తూ ఉంటాడు బాలు అయితే రవికి. వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపో, బయటకు వెళ్ళు అని చెప్పి చాలా కోప్పడుతూ ఉంటాడు వాళ్ళిద్దరి పైన అయితే. బాలు మాటలకైతే రవి మరియు శృతి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ప్రభావతి కూడా బాలు మాటలకైతే చాలా బాధపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.